రాజ్యాంగమే మన జాతీయ గ్రంథం. గన్నవరం మండలం జెడ్పీటీసీ సభ్యురాలు అన్నవరపు ఎలిజబెత్ రాణి. భారత రాజ్యాంగమే మన జాతీయ గ్రంథం. మనది లౌకిక రాజ్యం, మతం వ్యక్తిగత అంశం అని మన రాజ్యాంగం చెప్తుంది. అందుకే రాజ్యాంగమే మన జాతీయ గ్రంథం అవుతుంది అని కేసరపల్లి గ్రామంలో గణతంత్ర దినోత్సవం కార్యక్రమంలో కేసరపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ లక్ష్మీ మౌనిక గారు, మాజీ ఎమ్మెల్యే మూల్పూరి బాలకృష్ణ గారు, ఏఎంసీ మాజీ చైర్మన్ పొట్లూరి బసవరావు గారితో కలిసి జెండా వందనం గన్నవరం జెడ్పీటీసీ అన్నవరపు ఎలిజబెత్ రాణి గారు పాల్గొని ఉన్నారు. మొదట జాతీయ జెండాను ఈవో గారు ఎగరవేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎందరో త్యాగధనుల పోరాట ఫలితంగా 1947 ఆగస్టు 15న బ్రిటిష్ పాలన నుంచి విముక్తమై భారతదేశం స్వాతంత్ర దేశమైంది. దేశ రాజ్యాంగాన్ని రూపొందించేందుకు 1947 ఆగస్టు 28న రాజ్యాంగ నిర్మాణం కమిటీ ఏర్పాటైంది. దానిని ఇంగ్లీష్, హిందీ భాషలలో చేతిరాతతో తయారు చేసి 1950 జనవరి 24న సంతకాలు చేసి ఖరారు చేశారు. అలా తయారైన రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజే భారత గణతంత్ర దినం 1950 జనవరి 26. చారిత్రాత్మకంగా ఈ రోజుకు ఉన్న ప్రాముఖ్యం దృష్ట్యా జనవరి 26వ తేదీ గణతంత్ర దినంగా ఎంపిక చేశారు. భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని దేశమంతటా వాడవాడలా ప్రజలు జాతీయ పతాకాన్ని ఎగరవేసి సంబరాలు జరుపుకుంటారు. ఈ రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26న సభలో ఆమోదించారు. ఆ రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు మరియు ఆదేశిక సూత్రాలు ఉన్నాయి. ప్రతి భారతీయుడు రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి. అలాగే రాజ్యాంగం ప్రకారం ప్రతి వ్యక్తికి విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు చూపించాలి. వీటి కోసం మనం ప్రశ్నించే చైతన్యం అలవాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు జాస్తి వీరబాబు, వార్డు మెంబర్ రత్తయ్య గారు, కేసరపల్లి జిల్లా ప్రజా పరిషత్ ప్రధాన ఉపాధ్యాయులు తోట నరేష్ గారు, పీఈటీ శ్రీదేవి గారు, టీచర్లు మరియు కేసరపల్లి మండల పరిషత్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని జంధ్యాల కిరణ్మయి, కాట్రగడ్డ శ్రీజన, గంజి సునీత తదితరులు పాల్గొన్నారు.